అక్షర యోధుడు, అలుపెరగని ధీరుడు దివంగత రామోజీరావు 88వ జయంతిని పురస్కరించుకుని రాష్ట్ర వ్యాప్తంగా అంజలి ఘటించారు. సమాజానికి ఆయన చేసిన సేవలను స్మరించుకున్నారు. విలువలతో కూడిన జర్నలిజానికి నిదర్శనంగా నిలిచిన బహుముఖ ప్రజ్ఞాశాలి అంటూ కొనియాడారు. ఆయన బాటలోనే ముందుకు సాగుతామని ప్రతిజ్ఞ చేశారు.
రాష్ట్ర వ్యాప్తంగా రామోజీరావు 88వ జయంతిని ఘనంగా నిర్వహించారు. సమాజానికి ఆయన చేసిన సేవల్ని గుర్తు చేసుకున్నారు. అడుగుపెట్టిన ప్రతి రంగంలోనూ విప్లవాత్మక మార్పులకు రామోజీరావు నాంది పలికారని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు అన్నారు. విలువలతో కూడిన జర్నలిజానికి నిదర్శనంగా నిలిచిన బహుముఖ ప్రజ్ఞాశాలని కొనియాడారు. రామోజీరావు జయంతి సందర్భంగా వారికి నివాళులర్పిస్తున్నట్లు ఎక్స్ వేదికగా వెల్లడించారు. విద్యార్థుల అభ్యున్నతికి రామోజీరావు బాటలు పరిచారంటూ రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్మేట్లోని రమాదేవి పబ్లిక్ స్కూల్ సిబ్బంది పేర్కొన్నారు. రామోజీరావు చిత్రపటం వద్ద అంజలి ఘటించి మౌనం పాటించారు. ఆయన చేసిన సేవల్ని స్మరించుకున్నారు.
రామోజీరావు గారు ప్రతి సంవత్సరము ఏదో ఒక కొత్త విషయంలో స్కూల్లో విద్యా వ్యాప్తికి, అదేవిధంగా పిల్లల హోలిస్టిక్ డెవలప్మెంట్ కోసము రకరకాల పద్ధతులు అవలంబించి స్కూల్ని ముందుకు తీసుకెళ్ళాలి అని మమ్మల్ని ఆదేశిస్తూ వచ్చారు. అదే పద్ధతిలో వారు ఈరోజు మా మధ్య లేకున్నా కూడా వారు ఉన్నట్టుగానే భావించి మేము స్కూల్లో విద్య, అదేవిధంగా ఇతర యాక్టివిటీస్లో కూడా ముందు ఉండాలి అన్న ఉద్దేశంతో వారి యొక్క ఫుట్ స్టెప్స్తో ముందుకు వెళ్ళాలని మా అంతట మేము వాగ్దానం చేసుకుంటున్నాము.
సికింద్రాబాద్ వారాసిగూడలో బీజేపీ సీనియర్ నాయకుడు రవిప్రసాద్ గౌడ్ ఆధ్వర్యంలో జీహెచ్ఎంసీ కార్మికులకు చీరల్ని పంపిణీ చేశారు. వ్యాపార, వాణిజ్య, సినీ రంగాల్లో తనదైన ముద్ర వేసుకున్న రామోజీరావు మీడియా రంగంలోనూ నూతన శకాన్ని ఆవిష్కరించారన్నారు. పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు ఆధ్వర్యంలో రామోజీ జయంతి వేడుకలు నిర్వహించారు. పార్టీ నాయకులు, కార్యకర్తలకు మిఠాయిలు పంపిణీ చేశారు. ప్రతి విద్యార్థి రామోజీరావును స్ఫూర్తిగా తీసుకుని జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగాలని జోగులాంబ గద్వాల జిల్లా గ్రంథాలయ చైర్మన్ నీలి శ్రీనివాసులు కాంక్షించారు. విద్యార్థి విద్యార్థినులతో కలిసి ఆయన చిత్రపటం వద్ద టెంకాయ కొట్టి అంజలి ఘటించారు. వికారాబాద్ జిల్లా దౌలతాబాద్ మండలంలోని యాంకీ గ్రామానికి చెందిన ఓ సూక్ష్మ కళాకారుడు అబ్బురపరిచేలా పెన్సిల్తో రామోజీరావు చిత్రాన్ని వేయడంతో పాటు కోడిగుడ్డుపై ఆయన చిత్రాన్ని వేసి ఘనంగా నివాళులర్పించారు.